ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము ఏడు ఫిబ్రవరి శుక్రవారము, శ్రీ క్రోధీ నామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి దశమి రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి తిథి ఏకాదశి. నక్షత్రము రోహిణి రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము మృగశిర. వర్జ్యము మధ్యాహ్నము పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. మరలా వర్జ్యము రాత్రి రెండు గంటల పది నిమిషముల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషముల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషముల వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలము ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు. సూర్యాస్తమయము ఆరు గంటల పది నిమిషములకు.